ధ్యాన ధర్మం శరణం గచ్ఛామి. శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ జ్ఞానులకు, పిరమిడ్ జ్ఞానులకు, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి. ఆరోగ్యకరమైన ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం, మహాత్ముల ఆహారం, మహాత్ముల ఆహారం, ప్రేమను పెంచే ఆహారం, ప్రేమను పెంచే ఆహారం, ప్రకృతి మెచ్చే ఆహారం, ప్రకృతి మెచ్చే ఆహారం, శక్తిని పెంచే ఆహారం, శక్తిని పెంచే ఆహారం, దయను పెంచే ఆహారం, దయను పెంచే ఆహారం, దేవతలు మెచ్చే ఆహారం. తెలుసుకో, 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 నేర్చుకో, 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 నేర్చుకో. చేపలోను, చేపలోను, కోడిలోను, కోడిలోను, చేపలోను.
అందరికీ నమస్కారం అండి. మన గురువు గారైన జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఏలూరు జిల్లాలో మరి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మరి 11 ఊర్లు 11 రోజులు కూడా ఎంత అద్భుతంగా శాకాహార మహాకరుణ శాకాహార ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ రోజు వచ్చేసి 6వ రోజు సుంకరవారి తోట, ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి సుంకరవారి తోటలోని మరి ఇందిరమ్మ కాలనీలోకి రావడం జరిగిందండి. ఈ రోజు ఎంత అద్భుతంగా మన పిరమిడ్ మాస్టర్లతో మరి శాకాహార ర్యాలీ అనేది ప్రతి గడప గడపకి వెళ్ళి మరి ధ్యానం గురించి, శాకాహారం గురించి మనం అద్భుతంగా వివరించడం జరుగుతుందండి. అందరికీ thank you, thank you masters.
శాకాహార జగత్తుకి ధ్యాన జగత్తుకి పిరమిడ్ జగత్తుకి పిరమిడ్ శక్తికి పిరమిడ్ ధ్యానులకు అమృత్ సుభాష్ పత్రిజీ గురువు గారికి ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యమైన ఆహారం.
జై. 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 శాకాహారం. శాకాహారం. శాకాహారం.
కట్టండి, కట్టండి.
పిరమిడ్లే కట్టండి.
కట్టండి, కట్టండి.
పిరమిడ్లే కట్టండి.
చేయండి, చేయండి.
ధ్యానం చెయ్యండి.
చేయండి, చేయండి.
పిరమిడ్ ధ్యానం చెయ్యండి.
చేయండి, చేయండి.
పిరమిడ్ ధ్యానం చెయ్యండి.
చేయండి, చేయండి.
పిరమిడ్ ధ్యానం చెయ్యండి.
శాకాహార జగత్తుకి ధ్యాన జగత్తుకి Okay master, thank you, thank you.
జై. జై.